చెప్పయ్యా, నీ సమస్య ఏంటి?
ఏం లేదు సార్, 10 మంది ఉన్న చోటికి పోవాలంటే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి సార్.
దాందేముందయ్యా, జనాలు ఎక్కువ చోటుకి వెళ్ళకు.
అలా ఎలాగైతే సార్, అసలే నేను జేబు దొంగని. అలా ఎలాగైతే సార్, అసలే నేను జేబు దొంగని. రిపోర్ట్ వచ్చిందమ్మా, మీ ఆయన తిన్న ఆహారంలో విషం కలిసింది.
అయ్యో డాక్టర్, మా ఆయన ఆఫీస్ నుండి రాగానే కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయంటే తినే అన్నంలో ఎలుకల మందు కల్పించా.
నువ్వేందమ్మా ఇలా ఉన్నావు, మనిషిని చంపేస్తావా ఏంది? ఉండు, టాబ్లెట్ ఇస్తా.
అవును సార్, అడగడం మర్చిపోయా, మన ఇచ్చే చెవి నొప్పి మాత్రలు రోజు వేసుకుంటున్నా, అసలు పని చేయడంలే.
రోజు వేసుకుంటుందట సార్, అసలుకే పని చేయడం లేదు సార్.
అవునా, ఇంతకు ఎలా వేసుకుంటున్నారమ్మా టాబ్లెట్లు?
రోజు రెండు వేసుకుంటున్నా సార్, ఈ చెవిలో ఒకటి, ఈ చెవిలో ఒకటి, ఈ చెవిలో ఒకటి, ఈ చెవిలో ఒకటి.
ఎవరన్నా చెవులు వేసుకుంటారా అమ్మా? అరే రే రే, ఇంత పెద్దగా ఎలా కాలింది?
ఆడుతూ ఆడుతూ కాలుతున్న పెన్నం మీద పడ్డారు సార్.
అవునా?
మేము మా వాడిని హీరో చేద్దాం అనుకుంటున్నాం. ఇలా ఉంటే మా వాడు ఎప్పటికీ హీరో కాలేడు సార్. ఏదో ఒకటి చేయండి సార్.
దీనికి పరిష్కారం ప్లాస్టిక్ సర్జరీ ఒక్కటే అమ్మా.
ప్లాస్టిక్ సర్జరా? ఖర్చు ఎంత అవుతుంది సార్?
లక్ష దాకా వచ్చమ్మా.
సార్ సార్, మా ఇంట్లో ప్లాస్టిక్ సామాన్ దండిగా ఉంది సార్, ఏమన్నా డిస్కౌంట్ ఇస్తారా? ఏమన్నా డిస్కౌంట్ ఇస్తారా?
మరి ఇంకేం, ఆ ప్లాస్టిక్ కరిగించి సర్జరీ కూడా మీరే చేసుకోండి, సర్జరీ కూడా మీరే చేసుకోండి.
చెప్పయ్యా.
నా బాడీలో ఐరన్ తక్కువ ఉన్నట్టుంది సార్, ఐరన్ టాబ్లెట్లు ఇవ్వండి.
అవునా, తక్కువ ఉందని నీకెలా తెలుసు?
కావాలంటే చూడండి సార్, అయస్కాంతం అతుక్కోవడం లేదు. ఇంకా ఐరన్ లేనట్టే కదా సార్.
అసలు ఎక్కడి నుంచి వస్తారా మీరు? అరే ముందు లేచిపోరా, నువ్వు లేచిపా. పోయి పోయి నాకే తగులుతారు ఇట్లాంటోళ్ళు.
సార్ ఒళ్ళంతా దురద మంట జిలా సార్.
అవునా, ఇంతకే సబ్బు వాడతావు నువ్వు?
రాము సబ్బు sir.
Paste?
Ramu paste sir.
Towel?
రాముదే sir.
ఈ రాము అనేది నేను ఎక్కడ వినలేదు, అదేమైనా ఇంటర్నేషనల్ బ్రాండా?
కాదు సార్, నా రూమ్మేట్ రాము. కాదు సార్, నా రూమ్మేట్ రాము.
నమస్కారం సార్.
నమస్తే, చెప్పమ్మా.
మా ఆయనకు గుండె ఆపరేషన్ చేసింది మీరే కదా సార్?
అవునమ్మా, ఏం కంగారు పడొద్దు, మీ ఆయనకి ఎటువంటి ప్రాణహాని లేదు.
కంగారు కాదు సార్, మా ఆయన గుండెల్లో ఎవరైనా ఉన్నారా సార్? మా ఆయన గుండెల్లో ఎవరైనా ఉన్నారా? మీరేమైనా చూసారా?
అందుకే మీ ఆయనకి గుండె స్ట్రోక్ వచ్చినట్టుంది. అందుకే మీ ఆయనకి గుండె స్ట్రోక్ వచ్చినట్టుంది.
ఏంటి మీ సమస్య?
మా ఆవిడ 3 రోజుల నుంచి చాలా వీక్ ఉంది సార్, ఏ పని శాత కాకుంది సార్.
అవునా, ఇదమ్మోసారి చెయ్యి. బాబు, మీ భార్యకి 2-3 పరీక్షలు ఉంటాయి.
అయ్యో సార్, ఎంత పని అయ్యింది సార్, ఎంత పని అయ్యింది సార్, ఎంత పని అయ్యింది.
అయ్యో బాబు, ఇప్పుడు ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నారు?
మీరే కదా సార్ పరీక్షలు ఉంటాయన్నారు. మా ఆవిడ ఏం చదువుకోలేదు సార్, మా ఆవిడ ఏం చదువుకోలేదు సార్, ఇప్పుడు ఎలా సార్?
ఒరే, నీకు ఇలా అర్థమైందా?